అందరూ అంటారు Jagan మొండికటం అని, తగ్గే రకం కాదు అని. కానీ ఒక్కొక్కసారి ఆయన తగ్గుతున్నారు అంటే దాని వెనక ఏదో పెద్ద ప్లానే ఉంటుంది. నిజంగా Jagan మొండిఘటమే, ఎందుకంటే ఆయన ఎవరి మాట వినరు అంటారు. వాస్తవానికి అది కూడా నిజమేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఆయన నిర్ణయాలు చూస్తూ ఉంటే. కానీ అవి ప్రజలకి ఎంతవరకు కలిసి వస్తాయి, ప్రజాస్వామ్య పరిపాలనకు సంబంధించి రేపొద్దున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఎంతవరకు కలిసి వస్తాయంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన అలా మొండిగా ఉంటే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు ఆయన. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన అధికారంలోకి రావడానికి పార్టీ పెట్టిన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పట్లో ఆయన ఒక బలమైన ప్రతిపక్షంగా అరవై ఏడు స్థానాలతో ఆయన అసెంబ్లీలో కూర్చున్నారు అప్పట్లో. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అంతకు మించి దూకుడు ప్రదర్శించి ఆయన అదే మొండితనంతో కూర్చున్నారు అధికారంలో, ముఖ్యమంత్రి సీట్లో. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆయన్ని వెనక్కి తగ్గమని చెప్పింది. కాంగ్రెస్ పార్టీ ఆయనకి పాదయాత్రకు పర్మిషన్ ఇవ్వలేదు, ఆయనే చెప్పారు స్వయంగా. అయినా సరే చాలా మొండిగా వ్యవహరించారు ఆయన. ఆయన మొండితనమే ఆయనకు శ్రీరామ రక్ష అయింది, ఆయన్ని పార్టీ పెట్టే వరకు తీసుకొచ్చింది. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండి ప్రజా సమస్యలు తెలుసుకున్నారు, తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఐదేళ్ల పాటు ప్రజలకి నవరత్నాలు అనే ఒక కొత్త కాన్సెప్ట్తో వచ్చి సంక్షేమం ఎలా ఉంటుందో చూపించారు. కానీ ఒక్కసారిగా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి కుప్పకూలిపోయారు. అలాగని చెప్పి ఎక్కడ ఆయన ఓటు బ్యాంక్ తగ్గలేదు, ఆయన నలభై శాతం అలాగే ఉంది. మళ్ళీ ఇప్పుడు కొన్ని రోజులు సైలెంట్గా ఉన్నారు, ఆరు నెలలు ముందుగా చెప్పినట్టే ఆరేడు నెలలు హనీమూన్ పీరియడ్ అని చెప్పి వదిలేశారు. ఇప్పుడు మాత్రం ఇక తగ్గేది లేదు అన్నట్టుగా ఒక్క అడుగు ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటా వెళ్తున్నారు. Jagan మొండికటం అనే మాట మరొకసారి గుర్తు చేస్తున్నారు. కానీ ఆ మొండితనమే Jagan తీసుకునే నిర్ణయాలు, ఆయన వ్యవహరించే ఆయన వ్యూహాత్మక అడుగులు ఎంతవరకు కలిసి వస్తాయనేది వైసీపీ నేతలు సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం.